నర్సింగ్ ఆఫీసర్ మరియు సీనియర్ నర్సింగ్ ఆఫీసర్ల పోస్టింగ్ కౌన్సిలింగ్లో పోస్టింగ్ నియామకాల్లో అవకతవకలు, పోస్టింగ్ కొరకు డబ్బులు ఇచ్చిన వారికి ప్రాధాన్యత. జీవోలో అవకతవకలు జనరల్ ట్రాన్స్ఫర్స్ నలభై శాతం సిబ్బందిని ట్రాన్స్ఫర్ అని చెప్పారు కానీ దాదాపు నాలుగు సంవత్సరాలు నిండిన సిబ్బంది అందరినీ మార్చే యోజనంలో వైద్య విధాన విభాగం. సీజనల్ వ్యాధులు సమయంలో ఒక్కసారి ఇన్ని ట్రాన్స్ఫర్లు చేయడం ఇది గందరగోళానికి దారితీసే అవకాశం. ఇదే కాకుండా ఈరోజు కౌన్సిలింగ్ పేరిట హెడ్ నర్స్ మరియు ఆ పై స్థాయిలో ఉండే అధికారులు తాము ఎంచుకునే స్థానాల్లో పోస్టింగ్ల కొరకు తెర వెనుక డబ్బులు ఆశిస్తున్నారని అంశాన్ని గుర్తించి నర్సింగ్ ఆఫీసర్ల కౌన్సిలింగ్ కేంద్రంలో ఒక్కసారిగా గందరగోళ వాతావరణం నెలకొంది. తమకు న్యాయం జరగాలంటూ Hyderabad కోటి చౌరస్తా వద్ద రోడ్డుపై బైఠాయించి తమ గోడు విన్నవించుకున్న nursing staff officers, senior nursing officers, head nurse సిబ్బంది.
ఆప్షన్స్ అడిగారండి. ఆప్షన్స్ అన్ని ఇచ్చాము. ఈ రోజు కౌన్సిలింగ్ అని పిలిచారు. వచ్చేలోపు లిస్టులన్నీ మారిపోతున్నాయి. ఆ లిస్టులో సీనియారిటీ లిస్టులు అని చెప్తున్నారు. ఒకరోజు పేరు ఉంటుంది, గంటకే పేరు తీసేస్తున్నారు. మరి వాళ్ళకి ఇష్టమైన వాళ్ళకి ఇష్టమైన చోట్ల పోస్టింగ్స్ ఇస్తున్నారు. మేము మాకు ఎలాంటి రికమెండేషన్ లేదు, మేము ఎలాంటి డబ్బులు పెట్టలేదు. కాబట్టి మమ్మల్ని తీసుకెళ్లి ఊరు బయట ఎక్కడో మా ప్రజ మాకు త్రీ సెవెంటీన్ జీవో లేదా, మాకు ఒక స్థానికత లేదంట. మాకు వాళ్ళకి ఇష్టం వచ్చిన చోట్ల మమ్మల్ని దూరం పడేస్తారంట. మా పిల్లల్ని మొన్ననే స్కూల్లో వేసాం, మేము ఫీజులు కట్టాము, వాళ్ళకి డొనేషన్లు కట్టాము, బుక్స్ కొన్నాము. ఇప్పుడు మీ పిల్లలందరినీ వేసుకున్న ఊరు బయట ఎక్కడికి వెళ్ళాలండి మేము? మరి చేసేది ఏదో పారదర్శకంగా మాకు రీజనబుల్ గా చేయండి. చిన్న చిన్న పిల్లల్ని మొన్న మొన్ననే జాయిన్ అయిన పిల్లలందరినీ సిటీలో పెట్టుకుంటాడంట, మమ్మల్ని తీసుకెళ్లి ఊరు బయట వేస్తారంటే మాకెంత కష్టం అవుతుందండి. మేము ఒక్కొక్కరము ఎంత ఏజ్ అయిపోయింది, కరోనాలో ఎంత కష్టపడి పని చేసాం. ఇప్పుడు మేము పనికి రావట్లేమా? కరోనాలో పనికొచ్చాము, కరోనాలో పని చేసాం మేము, ఇల్లు పిల్లలు అన్ని వదిలి ఈ రోజు మేము పనికి రామంట. మాకు ఇంత అన్యాయం ఎందుకు చేయాలండి? ఆ పొద్దున్న నుంచి కూర్చొని ఉన్నాం, ఊర్లలో చేసి వచ్చాం. ఎక్కడంటే అక్కడ మేము చేస్తాం కానీ కానీ అక్కడ లేదండి. మా ముందే అన్యాయం జరిగింది. ఎలిజిబిలిటీ లేని వాళ్ళకి తీసుకొచ్చి వాళ్ళు ట్రాన్స్ఫర్ ఇచ్చారు. అది కూడా ఫోకల్ నాన్ ఫోకల్ అన్నారు. మరి తీసుకొచ్చి మళ్ళీ సిటీ సెంటర్లో వాళ్ళకి ఇచ్చారు. మరి మాకు మాకు న్యాయం ఎవరు చేయాలండి? అందుకే మేము రోడ్డు ఎక్కాం ఈరోజు. మా బాధను ఎవరు పట్టించుకోవడం లేదు కాబట్టి మేము ఇక్కడ నిలబడి మేము నిరసన వ్యక్తం చేస్తున్నాము. ఆ యొక్క సీనియారిటీ లిస్టును మార్చాలి, ఎలాంటి ప్రలోభాలకు పోకుండా న్యాయబద్ధంగా మాకు అందరికీ ట్రాన్స్ఫర్స్ ఇవ్వండి. మరి ఇంకా ఇంకానండి మేము ఒక్కొక్కరం థర్టీ ఇయర్స్ నుంచి పనిచేస్తున్నాం, ఒక్క ఒక్క ప్రమోషన్ లేదు మాకు. మరి వేరే డిపార్ట్మెంట్లో ప్రమోషన్స్ ఇచ్చి ట్రాన్స్ఫర్లు ఇచ్చారు, మాకు మాత్రం డైరెక్ట్ ట్రాన్స్ఫర్ అంట, తర్వాత ఇస్తాం పో ప్రమోషన్స్ అంటారు. ఇదేం పద్ధతి అండి? ఎన్నిసార్లు మేము ట్రాన్స్ఫర్స్ తీసుకోవాలా? ఒకసారి జనరల్ ట్రాన్స్ఫర్, ఇంకోసారి ప్రమోషన్ గురించి ట్రాన్స్ఫర్. దీని విషయంలో మరి స్పందించాలి గవర్నమెంట్, మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.